వైజాగ్ షార్ట్ ఫిల్మ్ ఫిల్మ్ మేకర్స్ అసోసియేషన్ వర్క్ షాప్ కి మూడు రోజులు లాంచ్ ఏర్పాటు చేసిన ఉప్కా ట్రస్ట్ ఎండి తెలుగుదేశం నాయకులు కంచర్ల అచ్యుతిరావు గారు ఎక్కువ మంది తెలిసి ఇక్కడ హాజరైన వాళ్ళు నేను గమనిస్తాను ఉన్నాను స్టేట్ బ్యాంక్లో మొట్టమొదటి జరిగింది అక్కడి నుంచి కొనసాగుతూ ఉంది అనేక మంది అనేక రకాలుగా ఆర్థిక సాయం చేస్తున్నారు ఈ సందర్భంలో అసోసియేషన్ ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మేమంతా కలిసి కూర్చున్న తర్వాత ఏం చేయాలి వాళ్ళు ఇచ్చేటువంటి ఈ మెంబర్షిప్ తాలూకా ఐదు వందల రూపాయలతో ఏం మీట్ అవ్వగలం సర్టిఫికేట్లు ఇవ్వాలి మూడు రోజుల హాలు ఇవన్నీ అనుకునేటప్పుడు భోజనాలకు సంబంధించి మేము మంచి గారిని ఎఫ్రోచ్ అయ్యాము ఆయన్ని డైరెక్ట్గా మేము కల్లా ఆఫీస్కి వెళ్ళాం ఆఫీస్లో లేరు సుధీర్ గారు ఉన్నారు ఆయనకన్నా ముందు నేను డైరెక్ట్గా చిత్ర గారికి ఫోన్ చేసి సార్ నేను స్టూడెంట్స్ అంటే ప్రముఖ సినీ నిర్మాత ఉపేంద్ర గారి అడ్డ ప్రస్తుతం కంచర్ల నిర్మాణం పూర్తి అయిపోయింది ఉపకార సంస్థ అధినేత కంచర్ల అచ్యుత్రా గారు ఫోన్లో మాట్లాడిన తర్వాత ఏంటి నేను ఆయన స్టూడెంట్స్ అని చెప్పాను అలాగే నేను ఆర్టిస్ట్ని మీ కంచర్ల సినిమాలో ఒక నటించాలని చెప్పాను నేను ఉండేది ఆరులో ఆరులో ఆఫీస్ ఉంది వెంటనే ఆయన చెప్పాడు మా సుధీర్ ఉంటారు ఆయనకు ఒకసారి ఫోన్ ఇవ్వాలని చెప్పి ఆయనతో మాట్లాడిన తర్వాత ఎంతమంది వస్తారంటే యాభై మంది ఆయన ముందు చెప్పాము వెంటనే మూడు రోజులు వాళ్ళు ఫుడ్ అరేంజ్ చేశారు అయితే అనుకోకుండా మనకి ఇక్కడ సంఖ్య పెరిగింది అంటే ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకున్న తర్వాత డైరెక్ట్ టికెట్కి వచ్చిన తర్వాత సంఖ్య పెరిగితే మొదటి రోజు ఇబ్బంది అనేది ఎదురైంది వెంటనే వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా ఆర్కెస్ట్రా మ్యూజియం కూడా వాళ్ళు భరించి మనకి ఇచ్చారు మరి ఈ సందర్భంగా ఆయనకి విశాఖపట్నంలో కళాకారులు ఏ కార్యక్రమం చేసినా నేను ఉన్నాను అని పలికే మొట్టమొదటి వ్యక్తి కంచె రచితరా గారు వారు ఆ రాజుల కళాపాషకుడు ఇవాళ మనకి కళాపడిగా కంచె రచతర గారు వారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు నిర్దేశిస్తున్నారు